అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం ఇసుక మాఫియా బరితెగిస్తుంది. పగలు రాత్రి తేడా లేకుండా ఇష్టారాజ్యంగా నదుల్లో ఇసుక అక్రమ రవాణా చేస్తుండగా సంబంధిత శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం వెనుక అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అధికార పార్టీ అండదండలతో సీతయ్యపేట, కరక వంటి గ్రామాల్లో ట్రాక్టర్లతో నిత్యం వందల ట్రిప్పుల ఇసుక రవాణా చేస్తున్నప్పటికీ అధికారులు స్పందించకపోవడం వెనుక తీవ్ర స్థాయిలో అధికార పార్టీ నేతల ఒత్తిళ్లున్నాయని ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇసుక మాఫియా వలన నదుల్లో భారీ గోతులు ఏర్పడుతున్నాయి. వంతెనలు సమీపంలో అక్రమంగా ఇసుక తరలించడం వలన ఇప్పటికే వడ్డాది వంతెన కృంగిపోయింది. కొన్ని రోజుల క్రితమే విజయరామరాజు పేట వద్ద వంతెన కూడా కూలిపోయింది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అక్రమ ఇసుక మాఫియా వలన రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం కూడా గండిపడుతుంది. అధికారులు పూర్తి స్థాయిలో దాడులు చేయకపోవడం వలనే అక్రమ ఇసుక మాఫియా బరి తెగిస్తుందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామాల్లో అధికార పార్టీ నేతల కనుసన్నల్లో ఈ అక్రమ ఇసుక రవాణా జరుగుతుందని విమర్శలు గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే ఇసుక రవాణా సమయంలో ట్రాక్టర్ల డ్రైవర్లు అత్యంత వేగంతో ట్రాక్టర్లు నడపటం వలన ఇసుక కళ్ళల్లో పడుతుందని, దీని వలన రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని ద్విచక్ర వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అక్రమ ఇసుక మాఫియాపై అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.